హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ ఇంట్లోనే chekodelu అయితే తయారు చేసుకుందామండి. ఇంట్లోనే ఈజీగా కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత ఈజీగా మనం ఎలా తయారు చేసుకోవాలో chekodelu ఇంట్లోనే చూద్దామండి. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి chekodelu అనేది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మైదా పిండి తీసేసుకోండి. పిండిని సమానంగా కాకుండా కొంచెం ప్రెస్ చేస్తూ తీసుకోండి. ఇలా చేస్తే మనకు chekodelu అనేది కంటెన్సీ పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకని చేత్తో కొంచెం అదిమి తీసేసుకోండి. ఒకవేళ చేత్తో మీరు పిండిని అదిమి తీసుకోకపోతే సమానంగా తీసుకుంటే ముప్పావు కప్పు వరకు వాటర్ తీసేసుకోండి. నేను చేత్తో అదిమి తీసేసుకున్నాను కాబట్టి ఒక కప్పు పిండికి ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ కంటెన్సీ అనేది వస్తుంది. ఇలా కడాయిలో ఆ కప్పు వరకు వేడి నీళ్ళు తీసేసుకోండి. నీళ్ళు అనేది గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే వాము అండి చిటికెడంతా ఒక హాఫ్ టీ స్పూన్ అన్న పావు టీ స్పూన్ అన్న వేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. దీంట్లోనే వాటర్లోనే వేసేసుకోండి. అలాగే వాటర్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు కూడా తీసేసుకోండి. పూర్తిగా ఆప్షనల్ అండి నువ్వులు అనేది మీకు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు తీసుకుంటున్నానండి. ఇది కలర్ కోసం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తినడానికి ఇంట్లో చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ ఏం వేయట్లేదు. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసేసుకోండి. లేదంటే ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా తీసేసుకోండి, కానీ ఎక్కువ మాత్రం తీసేసుకోవద్దండి. ఎందుకు అంటే మనకు పిండి అనేది విరిగిపోతుంది. అందుకని ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది మనకు. వాటర్లోనే తీసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా తీసేసుకోండి. నేనైతే ఒక కప్పు పిండికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. చూడండి, అలా వాటర్ కొద్దిగా మరుగుతున్నప్పుడే ఇప్పుడు మనము పిండి అనేది ఇందులో వేసేయాలండి. పిండి అనేది కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకోండి మొత్తము. ఆల్రెడీ మనం కొలిచి పెట్టేసుకున్నాం కదండి పిండిని, అందుకని ఇందులో వేసేసి గ్యాస్ అనేది ఇప్పుడు ఆఫ్ చేసేయండి మొత్తము. గరిటెతోని మెల్లమెల్లగా కలుపుకోండి పిండి అంతా కలిసేలా. నీళ్లు వేడిగా ఉన్నప్పుడే మొత్తం పిండి అంతా కలిసేలా కలుపుకోవాలండి. అప్పుడే మనకు పిండి అనేది ఉడికిపోతుంది బాగా. చూడండి, మీరు గోరువెచ్చగా అయినాక పిండి కలిపినా పర్లేదండి, లేదంటే వేడిగా ఉన్నప్పుడు కలుపుకున్నా పర్లేదు. పిండి మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం కలిపేసుకోవాలండి బాగా. ఇప్పుడు చేత్తోనే కొద్ది కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకొని చేత్తోనే అలా రోల్ చేసి పెట్టండి. ఒక కట్టర్ తీసేసుకోండి, లేదంటే ఏదైనా ప్లేట్ మీద కానీ తీసేసుకొని అలా రోల్ చేసుకొని పెట్టేసుకోవాలండి. మీకు ఫాస్ట్గా అయిపోవాలంటే జంతికల గొట్టంలో పెట్టేసినా కూడా ఫాస్ట్గా అయిపోతాయండి. కానీ మరీ సన్నగా వస్తాయని నేను చేత్తోనే చేస్తున్నాను అన్నీ. నాకు జంతికల గొట్టంలో పెద్దగా హోల్ లేదండి, సన్నగా ఉంది అది. కానీ మనకు బయట కొన్న షాప్లో లాగా రావాలంటే ఇలా చేత్తో చేసుకుంటేనే మనం బయట కొన్నట్టు వస్తాయండి. రౌండ్గా కొంచెం దొడ్డుగా వస్తాయి మనకు, అచ్చం బయట కొన్న షాప్లో కొన్న మాదిరిగా వస్తాయండి మనకు.
ఇలా చేత్తో చేసి పెట్టుకుంటే వచ్చేస్తాయండి మనకు. అలా రౌండ్గా తిప్పుకున్నాక హోల్ దగ్గర కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, ఎందుకంటే మనకు ఆయిల్లో వేసాక విడిపోతాయి అవి. నాకు అలానే కొద్దిగా విడిపోయాయండి. చూడండి, ఇలానే పిండి మొత్తం చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. కొంచెం చేత్తో అయితే టైం ఎక్కువగానే తీసేసుకుంటుంది. నేను ఇలానే అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదని ఒకటి వేసి చూసేసుకోండి, చిన్నది. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మెల్లమెల్లగా chekodelu అనేది వేసేయండి. చేత్తోనే అలా వేసేయండి, ఒకేసారి వేయొద్దు, మనకు అంటుకుంటాయండి. మనకి ఇప్పుడు వేయగానే ఆయిల్ అంతా పొంగుతుంది. ఇలా కొద్ది కొద్దిగా పొంగడం ఆగిన తర్వాతనే మనము గరిటెతో అనేది కదపాలండి. చూడండి, ఇదంతా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి మనకు. ఇలా ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా కదుపుకుంటూ కాల్చుకోవాలండి. వాటి చుట్టూ ఆయిల్ అనేది పొంగుతుంది కదండి, ఆయిల్ అంతా పొంగడం ఆగేంత వరకు కూడా మనం కాల్చుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు పూర్తిగా ఆయిల్ అనేది పొంగడం ఆగిపోయింది కదా. ఇప్పుడు గరిటెతో మనం ఒక దాంట్లోకి తీసేసుకుందామండి. అలా జాలి లాంటి గరిటెలోకి తీసేసుకుంటే మనకు ఏమైనా ఆయిల్ ఉన్నా కూడా పోతుందండి. కొద్దిసేపు అలానే పెట్టేసుకోండి, ఏమైనా ఉంటే ఆయిల్ ఉంటే అందులోనే పడిపోతుంది మనకు. అలానే పెట్టేసి మనం ఇంకోసారి కూడా వేసేసుకుందాము. చేత్తోనే వేసేసుకొని ఒక నిమిషం పాటు కదపకుండా ఉండి రెండు వైపులా కాల్చేసుకోండి. అలానే అన్నీ కాల్చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను నేను. చేత్తో ఇలా అంటే మొత్తం విరిగిపోతుందండి. నాకైతే చాలా క్రిస్పీగా వచ్చాయి, అచ్చం బయట కొన్న షాప్లో లాగా వచ్చాయండి chekodelu అనేది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే అచ్చం మనం బయట కొన్న షాప్లో లాగా ఇంట్లో కూడా ఈజీగా chekodelu అనేది తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే welcome to Ramya kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ కూడా నొక్కండి.